Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా సూర్యగిరి అనే గ్రామానికి చెందిన సుందరానికి నగరంలో మంచి ఉద్యోగం వచ్చింది. సుందరం వాళ్ళ తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. కొద్ది నెలల క్రితమే సుమతి అనే ఒక అమ్మాయితో వివాహం కూడా జరిగింది. సుమతి చాలా మంచి అమ్మాయి, అలాగే నిదానస్తురాలు. అవసరానికే మాట్లాడుతుంది తప్పితే ఎక్కువగా మాట్లాడేది కాదు. సుందరం తల్లిదండ్రులు కూడా చాలా నిదానస్తులే. అందువలన ఇంట్లో ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేది. నాన్నగారు, నాకు నగరంలో మంచి ఉద్యోగం వచ్చింది. నేను ముందుగా వెళ్ళిపోయి అక్కడ మనకు కిరాయికి ఒక ఇల్లు చూసి తరువాత మిమ్మల్ని అందరినీ తీసుకువెళతాను అంటూ ఆనందంగా చెప్పాడు సుందరం. మేం కూడా ఎందుకురా, నువ్వు అమ్మాయి వెళ్ళండి, మేమిక్కడే ఉంటాంలే అన్నాడు తండ్రి. చాలు చాలే నాన్నగారు, మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలేసి మేమిద్దరం అక్కడ ఎలా ఉంటాము, మీరు కూడా మాతో రావాల్సిందే అని ఖచ్చితంగా చెప్పేశాడు సుందరం. అలా తల్లిదండ్రులు వద్దంటున్నా వినకుండా వారిని కూడా నగరానికి తీసుకువెళ్ళిపోయాడు సుందరం. అయితే వారు తీసుకున్న ఇంటి ప్రక్కనే పరంధామయ్య, పర్వతమ్మ అనే దంపతుల కుటుంబం ఉండేది. వారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు జరిగిపోయి పిల్లలు కూడా ఉన్నారు. ఆడపిల్లకు పెళ్లి కాలేదు ఇంకా. ఆ ఇంటి వారందరి గొంతులు పెద్దవే. వాళ్ళు ఏం మాట్లాడినా పక్కింటికి స్పష్టంగా వినిపిస్తూ ఉండేది. అలా ఇంటి నిండుగా మనుషులతో ఎంతో సందడిగా ఉండేది పరంధామయ్య ఇల్లు. అమ్మా సుమతి, ఇల్లు చాలా బాగుంది కదూ అంది కోడలితో అత్తగారు. ఇల్లు బాగుందత్తయ్యా, కాకపోతే ఇంటి ప్రక్కన మనుషులే ఏమీ నచ్చలేదు అంది కోడలు. ఏమయ్యిందమ్మా అంది అత్తగారు. ఏమైందంటారేంటత్తయ్యా, ఆ ఇంటి నుంచి ఎప్పుడు గోలే వినిపిస్తూ ఉంటుంది. అది మామూలుగా మాట్లాడతారా, పెద్దగా అరుస్తూ మాట్లాడతారు. కాసేపు నవ్వుతూ ఉంటారు, కాసేపు గొడవ పడుతూ ఉంటారు. రోజంతా ఇదే పనత్తయ్యా, మీకు విసుగ్గా లేదా అంది కోడలు. విసుగేముందిలేమ్మా, పది మంది ఉన్నారంటే ఆ మాత్రం గోల లేకుండా ఎలా ఉంటుంది? మనకంటే ఎవరూ లేక ఇలా అలవాటయ్యిందంతే. రెండు రోజులు పోతే అదే అలవాటవుతుందిలేమ్మా అంది అత్తగారు. ఏం అలవాటవుతుందో ఏమో అత్తయ్య, చాలా చిరాకుగా ఉంది అనే అంతలోపే పరంధామయ్య ఇంట్లో నుంచి పెద్ద గొడవ వినిపించసాగింది. అమ్మా, చిన్నొదిన చూడు, నా వడియాలన్నీ తినేసింది, నాకిప్పుడు వడియాలు కావాల్సిందే, నువ్వు వెళ్ళి వేయించుకొస్తావా లేదా అంటూ కూతురు గొడవ పడసాగింది. ఇదిగో కమల, నేను తిన్నానంటే బాగోదు, పిల్లల కోసం పెట్టానంతే, అంతేగాని నేను తిన్నానని చూసినట్లుగా అబద్ధం చెప్పొద్దు కమల అంటూ చిన్న కోడలి గొంతు వినిపించసాగింది. చాలు చాలే, వడియాల కోసం ఇద్దరు పోట్లాడుకుంటున్నారు, ఆగండి నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ అత్తగారి గొంతు. నాయనమ్మ, అత్త నా దగ్గర వడియాలు లాగేసుకుంది, నాకు కూడా కావాలి అంటూ పిల్లల గొంతు. అలా వడియాల కోసం పెద్ద యుద్ధమే జరగసాగింది. అలా కొంతసేపు వడియాల గురించి గోల జరిగిన తరువాత హఠాత్తుగా నవ్వులు వినిపించసాగాయి. చిన్నొదినా, పెద్దొదిని చూడు, అచ్చం సావిత్రిలాగా తయారయ్యింది అంటూ కమల నవ్వసాగింది. ఏ అమ్మ సావిత్రిలాగా తయారయిందో అంటూ పిల్లలు కూడా నవ్వసాగారు. పిల్లలు పెద్దలు కలిసి గోలగోలగా నవ్వడం వినిపించసాగింది. చూశారా అత్తయ్య, ఒడియాల కోసమేమో పెద్ద పెద్దగా గొడవ పడ్డారు, అంతలోనే ఎందుకు నవ్వుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. వాళ్ళ గోల వల్ల పక్కనాళ్ళకి ఇబ్బంది అని కూడా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు అత్తయ్య. అసలు ఆ ఇంట్లో వాళ్ళకెవ్వరికీ మర్యాదగా మాట్లాడడం తెలియదనుకుంటా. ఎప్పుడు చూడు పెద్దవాళ్ల మీద అరవడం, చిన్నపిల్లలతో కొట్లాడడం. అసలు ఒకరి మీద ఒకరికి ప్రేమాభిమానాలు కూడా లేవనుకుంటా అత్తయ్య. అలాంటి వాళ్లను చూస్తుంటే నాకు మాట్లాడబుద్ధి కూడా కాదు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది సుమతి. అలా పరంధామయ్య ఇంట్లో నుంచి రోజూ ఏదో ఒక గొడవ జరిగి పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తూనే ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు సుందరం తండ్రికి బాగోలేదని తండ్రిని వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళి వచ్చాడు. అమ్మా, నాన్నకంతా బాగానే ఉందంట గాని కొంచెం ఉప్పు కారాలు తగ్గించమని చెప్పాడు ఆ వైద్యుడు. సుమతి, రేపటి నుంచి ఉప్పు కారాలు కాస్త తగ్గించు అన్నాడు సుందరం. అలాగేనండి అంది సుమతి. అలా ఆ మరుసటి రోజు నుంచి మామగారికి వేరే కూర వండటం మొదలుపెట్టింది సుమతి. ఎందుకమ్మా రెండు కూరలు వండటం, కాస్త ఉప్పు కారం తగ్గిస్తే సరిపోతుందిగా అంది అత్తగారు. ఎందుకత్తయ్య మావయ్య కోసం మనమందరం తక్కువగా తినడం, ఆయనకి విడిగా వండేస్తే సరిపోతుంది కదా అంది సుమతి. సరే అమ్మా, నీ ఇష్టం అంది అత్తగారు. ఇంతలో పరంధామయ్య పెద్ద కోడలు, ఏంటి పిన్నిగారు బాబాయికి బాగోలేదంట, వైద్యుడేమన్నాడు అంటూ అక్కడికి వచ్చింది. అంతా బాగానే ఉందంటమ్మా, కాస్త ఉప్పు కారాలే తగ్గించమని చెప్పారంట అంది సుందరం తల్లి. అవునా అంటూ సుందరం తల్లితో కాసేపు మాట్లాడి పరంధామయ్య పెద్ద కోడలు వెళ్ళిపోయింది. అయితే సుమతి మాత్రం ఆమెతో ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంది. ఏంటమ్మా సుమతి, ఆ అమ్మాయితో మాట్లాడలేదే అని అడిగింది అత్తగారు.
ఏమో అత్తయ్య, నాకు ఆ ఇంటి వాళ్లతో అస్సలు మాట్లాడబుద్ధి కాదు, అందుకే మాట్లాడను అని చెప్పింది సుమతి. నువ్వు పొరపాటుగా అనుకుంటున్నావమ్మా, వాళ్ళ గొంతే కాస్త పెద్దగా ఉంటుంది అంతే, కానీ వాళ్ళెంత మంచివాళ్ళో ఒక్కసారి నువ్వు కూడా మాట్లాడు, నీకే తెలుస్తుంది అంది అత్తగారు. నేను మాట్లాడను అత్తయ్య, మీరు మాట్లాడుకోండి, నన్ను మాత్రం బలవంతం చేయకండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుమతి. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. తరువాత ఉన్నట్లుండి పరంధామయ్య గారింట్లో నుంచి ఎలాంటి గొడవ గాని, అరుపులు గాని, చిన్నపిల్లల కేకలు గాని వినిపించటం లేదు. అత్తయ్య, కొన్ని రోజుల నుంచి చాలా ప్రశాంతంగా ఉందేంటి? ఆ ఇంట్లో ఎవరూ లేరా, ఊరెళ్ళారా ఏంటి అని అడిగింది సుమతి. ఎక్కడికి వెళ్ళలేదే, ఉన్నారు, ఇందాకే చిన్న కోడలితో కూడా మాట్లాడాను అంది అత్తగారు. ఇంతలో పరంధామయ్య పెద్ద కోడలు గుమ్మడికాయ కూర తీసుకుని అక్కడికి వచ్చింది. పిన్నిగారు, బాబాయికి గుమ్మడికాయ కూరంటే ఇష్టంగా అందుకే తీసుకువచ్చాను, ఇదిగో బాబాయికి పెట్టు అంటూ కూరను సుందరం తల్లికి ఇచ్చింది. అయ్యో, మా మామయ్య గారికి ఉప్పు కారాలు దండిగా ఉన్న కూరలేవి పెట్టం, ఆయనకి ప్రత్యేకంగా మేము వేరే కూర వండుతాం, అందులో ఉప్పు కారాలు తక్కువగా ఉంటాయి అని ఎంతో గర్వంగా చెప్పింది సుమతి. సుమతి, ఈ కూరలో కూడా ఉప్పు కారాలు తక్కువగానే ఉన్నాయి. మా మామయ్య గారికి మొన్న గుండెపోటు వచ్చింది కదా, అప్పటినుంచి అందరం ఉప్పు కారాలు తగ్గించే తింటున్నాం. భయపడకుండా బాబాయ్ గారికి ఈ కూరేసి పెట్టండి అంది పరంధామయ్య పెద్ద కోడలు. గుండెపోట ఏమైందమ్మా అంటూ కంగారుగా సుందరం తల్లి అడిగింది. మొన్న మా మామయ్య గారికి హఠాత్తుగా గుండెపోటు వచ్చింది పిన్నిగారు. అప్పుడు వైద్యుడి దగ్గరకు తీసుకువెళితే గుండెపోటు వచ్చింది, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. మేము అప్పటి నుంచి ఇంట్లో ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం. పిల్లలు కూడా పాపం ఎలాంటి అల్లరి చేయకుండా ఎంతో నిశ్శబ్దంగా ఉంచుతున్నారు ఇంటిని అంటూ జరిగిందంతా చెప్పింది పరంధామయ్య పెద్ద కోడలు. అవునా అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది అంది సుందరం తల్లి. ఇప్పుడు బాగానే ఉంది పిన్నిగారు అంది పరంధామయ్య పెద్ద కోడలు. అయ్యో గుండెపోట, ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటి వాళ్ళ దగ్గర పెద్దగా అరవకూడదు. అలాగే వారికి పెట్టే తిండి కూడా చాలా జాగ్రత్తగా చేసి పెట్టాలి అంటూ ఏవో మంచి మాటలు చెప్పసాగింది సుమతి. అవును సుమతి, వైద్యుడు కూడా నువ్వు చెప్పినట్లే చెప్పాడు. అందుకే అప్పటి నుంచి ఇంట్లో అసలు పెద్దగా ఎవరూ మాట్లాడటం లేదు. పిల్లలతో సహా అందరూ చిన్నగానే మాట్లాడుతున్నారు. అలాగే ఆయన తినకుండా మేమందరం ఎలా రుచిగా తింటాం? అందుకే ఆయనకు వండేదే మేము కూడా తింటున్నాం. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం. దేవుడి దయ వల్ల ఆయన ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదము లేదులే ఇప్పుడు అంటూ కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పరంధామయ్య పెద్ద కోడలు. అయ్యో, మనం పొరపాటుగా వాళ్ళు ఊరెళ్ళారనుకున్నాం సుమతి, తీరా చూస్తే వాళ్ళ మామగారికి గుండెపోటంట.
సాయంత్రం వెళ్ళి పలకరించి రావాలి అంది అత్తగారు. నేను కూడా వస్తానత్తయ్య మీతో పాటు అంది సుమతి. నీకు వాళ్ళంటే ఇష్టం ఉండదుగమ్మా, వాళ్ళింటికి ఎప్పుడూ రావుగా అని అనుమానంగా అడిగింది అత్తగారు. ఇన్నాళ్ళు వాళ్ళలా గొడవ పడుతుంటే వాళ్ళ మధ్య ప్రేమ లేదు, వాళ్ళకసలు మర్యాదే తెలియదు అనుకున్నానత్తయ్యా, అదంతా నా పొరపాటు. వాళ్ళ మధ్య ఎంత గొడవలున్నాయో అంత ప్రేమ కూడా ఉందత్తయ్యా. ఇప్పుడు నా అభిప్రాయం మారిపోయింది. నేను కూడా సాయంత్రం వాళ్ళింటికి వస్తాను అంటూ సుమతి తన తప్పు తెలుసుకుని ఆ రోజు నుంచి పరంధామయ్య వాళ్ళింట్లో వాళ్లతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.